దేవుని నామానికి మహిమ కలుగును కాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుడు మాకిచ్చిన మనకిచ్చిన సమయాన్ని మనందరూ కూడా సద్వినియోగపరుచుకుని ఆయన మాటలు తెలుసుకోవాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాను. మన యొక్క పరిశుద్ధ గ్రంథంలోంచి ప్రతిరోజు మనం నేర్చుకుంటున్న వాక్యాన్ని ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకున్న వారిగా ఉండాలని ప్రభుపేట మరొక్కసారి మీ అందరికీ మనం చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, దేవుడు మన పట్ల ఎంతో ప్రేమ కలిగి ఉన్నాడు. ఈరోజు మనము కూడా అటు ప్రేమను కలిగి ఉన్నామా లేదా జాగ్రత్తగా చూసుకొనుడి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథము ద్వారా అనేక విషయాలు మన జీవితాల కొరకు రాయబడిన మాటలు ప్రతిరోజు మనం తెలుసుకుంటున్నాం. ఒక్కసారి మనము గమనించాలి. ఏమిటంటే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, పరిశుద్ధ గ్రంథాన్ని ఎప్పుడు విడిచిపెట్టకుండా ఆయనలోనూ మన ఆత్మీయతను వెతుకుతూ ఉండాలి. ఎంతమంది మనం ఇలా ప్రయత్నం చేస్తున్నాం, ఎంతమంది ఆ మాటలు మనం వెతుకుతున్నాం? ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గమనించాలి ఏమిటంటే కనుక ఒక మాటను మీకు తెలియపరుస్తూ ఉంటాను. ఈరోజు అంశం ఏమిటంటే కనుక కృప ద్వారా ఐశ్వర్యము. ఏమిటండి అంశము? కృప ద్వారా ఐశ్వర్యము. కృప ఉంటేనే ఐశ్వర్యం కలుగుతుంది. కృప ఎలా మనకు కలగాలండి చెప్పండి? కృప మనకి ఎలా ఉండాలి అని ఆలోచన చేస్తే కనుక చాలా చక్కటి విషయాలు మన పరిశుద్ధ గ్రంథంలో రాయబడుతున్నాయి. మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎంతో ప్రయాసంతో ఉన్నప్పుడు మన కొరకు ఆయన ఎంత భారం కలిగి ఉన్నాడు. కేవలము ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మందిరంలో మనం ఉన్నామని చెప్పుకుంటున్నామా? ఆ మందిరం ఉన్న స్థితి ఉన్న స్థితిలోంచి మనం నడుచుకుంటున్నామా? ప్రియ దేవుని బిడ్డలారా, ఇందుకే కృప ద్వారా దేవుడు మనకన్నీ కూడా అనుగ్రహించబడింది కాబట్టి ఆయనలో మనకు తెలియపరిచిన ప్రతి మాటను నీకు మీకు బైబిల్ గ్రంథం ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు ఒక మాట మనము చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే కనుక ఎఫెసీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదిహేను వచనం కానించి పద్దెనిమిది వరకు మనం చూస్తే కనుక ఈ విధముగా మనకు రాయబడుతుంది. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయంలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను, తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయ సేవలనియు, మీరు దేవుని సంపూర్ణత యందు పరిపూర్ణట్లుగా ప్రేమ యందును వేరుపారి సిద్ధ స్థిరపడి సమస్త పరిశుద్ధతతో కూడా దాని వెడల్పు పొడుగు లోతు ఎంతో ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఈ చాలా మాటలు విడివిడిగా మనకు రాయబడి ఉన్నాయి. ఈ వాక్యాన్ని కూడా ప్రియ దేవుని బిడ్డలారా మనం ఆలోచిస్తే కనుక ప్రతిదీ కూడా ఇక్కడ మనకి ఎట్టాడు. ఏమిటంటే ప్రతి మాటను ఇది మొదటికి ఒక్కొక్కటిగా నీకు మీకు చెప్తానండి, జాగ్రత్తగా మీరు గ్రహ గమనించండి. వాక్యం నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ దేవుని సంగమా, మనము నిత్యము అనుదినమును ఆయన మార్గంలో మనము స్థిరంతముగా ఉండాలి అంటే కనుక మనం ఈరోజు తెలుసుకున్న మాటలు ఏమిటి, ఆ భావం ఏమిటి అని మనం గమనిస్తే కనుక ఇక్కడ ఏమన్నాడు మొదటి మాటగా చూస్తున్నప్పుడు, మీరు అంతరంగం అంతరంగ పురుషుని యందును శక్తి కలిగి ఆయన ఆత్మ వలన మీరు బలపరిచినట్లుగాను. ఎవరెందని? దేవుని ఆత్మ ద్వారా మనం అందరం బలపరిచినట్లుగాను ఉండాలి. మొదటిగా మనం గమనించండి. అప్పుడే ఈ కృప ద్వారా ఐశ్వర్యం మనం పొందుకుంటాం. కృప లేకుండా మనం ఏమి కూడా చేయలే ప్రియ దేవుని బిడ్డలారా. కృప ద్వారా అనేక విషయాలు మనం తెలుసుకోగలుగుతాం, అనేక సార్లు మాట్లాడగలుగుతాం. అందుకే అంటున్నాడు కృప ద్వారా ఐశ్వర్యమును. మరి ఎందుకంటే మనకి అనేక వాగ్దానము దేవుడు మనకి ఇచ్చాడు. అనేక విషయాలు మనము నేర్చుకుంటున్నాం. ఈ కృపను బట్టి మనము అనేక సార్లు ఏం చేస్తున్నామండి, సమయాన్ని కూడా వాటిని సదురుకుపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇక్కడ మొదటగా మనం చూస్తున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట మనకు రాయబడినట్టుగా ఉన్నట్లయితే కనుక శక్తి కలిగి ఆయన ఆత్మను ఎవరైతే మనం బలపరిచినట్లుగా ఉంటామో, ఎవరిని మన ఆత్మ ఎప్పుడైతే మనం బలపరిచిన వారిగా ఉంటామో, క్రీస్తు మీ హృదయంలో విశ్వాసం ద్వారా నివసించినట్లుగాను. దేవునికి స్తోత్రం. ఎవరంటండి? క్రీస్తు మీ హృదయంలో నివసించినట్లుగాను.
క్రీస్తు మీ హృదయంలో నివసించాలి ప్రియ దేవుని బిడ్డలారా. అటువంటి దేవుడు మనకిచ్చాడు కాబట్టి మనం ఏం చేయాలి? జ్ఞాపకం చేసుకోవాలి. ఎలా జ్ఞాపకం చేసుకోవాలి అనేది పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు మనకు రాయబడిన మాటలు ఏమిటంటే కనుక, క్రీస్తు మీ హృదయంలో ఉన్నాడా? ఆయన మీ హృదయంలో నివసించబడుతున్నాడా? క్రీస్తు అనే సందర్భంలో మనం కలిగి ఉన్నామా? ప్రియ దేవుని బిడ్డలారా, మనం మాట్లాడుకుని వెళ్ళిపోవటము కన్నా ఆలోచించి ఆలోచించి నడుచుకోవటము చాలా మంచిది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అంటుంది కాబట్టి, ఎందుకంటే ఎప్పుడైతే మనం అనుసరించి నడుచుకున్నామో క్రీస్తు యొక్క హృదయంలో మనము ఏముంటుందండి? కలిగి ఉంటాం. ఎలా కలిగి ఉంటామండి? క్రీస్తు మీ హృదయములో విశ్వాసముతో నివసించినట్లుగాను తన మహిమ ఐశ్వర్యము చొప్పున ఇది మీకు కలగజేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? తన కృప ఐశ్వర్యం చొప్పున మనకి కలగజేస్తున్నాడు. అందుకే ప్రతిష్ఠమాడు మీకు దయ సేవలని ఏంటి ఎంత చక్కగా చెప్తా చూడండి. దేవుని యొక్క కృపలో మనము వర్ధిల్లబడుతున్నప్పుడు అంటే క్రీస్తు మన హృదయంలో ఉండి మనకి ప్రతిదీ కూడా ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాడు. దేవుడు సమస్తానికి చేయడానికి మనకి ముందుగా కలిగి ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే ఏమంటున్నాడండి, మీరు దేవుని సంపూర్ణత యందు పరిపూర్ణంగా మీరు ఉన్నారా? ఆయన ప్రేమ యందు కలిగి ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గమనించాలి. దేవుని వాక్యము ద్వారా మనకు చలుస్తున్న ప్రతి విషయాన్ని కూడా మనం ఏం చేయాలి? అనుదినమును జ్ఞాపకం చేసుకోవాలి. ఎలాగా అంటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తున్నప్పుడు మీరు దేవుని సంపూర్ణత యందు పరిపూర్ణంగా ఉంటే గనక ప్రేమ యందును వేరుపారి స్థిరపడాలి. ఈరోజు ఎంతమంది దేవుళ్ళు స్థిరపడమని చెప్పుకున్నా చెప్పండి? ఎంతమంది స్థిరంతముగా ఉన్నాము, స్థిరపడి నడుచుకుంటున్నామో ఒకసారి మనం గమనించాలి. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రియా దేవుని సంగమా, దేవుడు మనకిచ్చిన ప్రతి సమయమును కూడా ఎంతో అమూల్యమైనదని బైబిల్ వాక్యము చలవిస్తూ ఉంది. మరి రోజు ఎంతమంది వేరుపారి స్థిరపడ్డామో గమనించండి. ఎంతమంది స్థిరపడి వారిగా ఉన్నామో. అందుకే సమస్త పరిస్థితులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గమనిస్తున్నారా? చాలా ఉంటుందండి ప్రియ దేవుని బిడ్డలారా. అందులో ఉన్న ప్రతిదీ కూడా నీవు గ్రహించుకుంటకు అండి. క్రీస్తు హృదయంలో మనము ఉండాలి, క్రీస్తులో మనం ప్రవేశించాలి అంటే గనక అది ఎంత జరుగుతుంది? మన పరిశుద్ధంగా ఉండాలంటే కనుక దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంత ఉన్నది, అది ఎంతో ఈరోజు నువ్వు గ్రహిస్తేనే, అది దాన్ని మనం గ్రహించుకు తెలుసుకుంటేనే మనకు అర్థమవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదో కేవలం మనకి ఏమీ తెలియకుండానే ప్రియ దేవుని బిడ్డలు మాట్లాడితే మనకు అర్థం కాదు. కానీ ఇక్కడ బైబిల్ చదువుతున్నప్పుడు ఇందులో ఒక మాట మనకి తెలియపరుస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, ఈరోజు మనము ఏం చేయాలంటే ప్రతిరోజు దాన్ని జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. అప్పుడు కృప ద్వారా ఐశ్వర్యం మనం పొందుకుంటాం. ఎందుకంటే వెడల్పు, ఎత్తు, లోతు అది ఎంత ఉందో చూడాలి, అవునా కాదండి? ఇవన్నీ కూడా మనము తెలుసుకోవాలి. ఇప్పుడు ఎందుకు అంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనం పని చేసినప్పుడు ఆ పని ఏదో ప్రారంభిస్తే కాదు కాదు ఏం పని, ఎలాగుంటుంది, ఏమిటి అసలే దానికి ఒకసారి చూస్తే కానీ మనం దాన్ని చేయలేము. అలాగే మనం క్రీస్తు హృదయంలో మనం ప్రవేశించబడాలంటే కనుక నీలో సంపూర్ణతముగా ఉందా, పరిపూర్ణత ఉందా, ఆయన ప్రేమ కలిగి నీవు జీవిస్తున్నావా, నీ జీవితము వేరుపారి స్థిరమ స్థిరపడే వారిగా నీవు ఉన్నావా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యం చదువుతుంది కాబట్టి మనము ఆయన మార్గంలో స్థిరంతముగా ఉండి వాక్య ప్రకారంగా నడుచుకుని ఆయన నిత్య జీవంలో మనం కలిగి నడవాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆయన ప్రతి విషయంలో పరిశుద్ధము స్థిరంతమైన పునాది అంటే పరిశుద్ధుడికి స్థిరంతమైన పునాది. ఆ పునాది ఎవరు కూడా కదపలేరు. మన పరిశుద్ధంగా జీవిస్తే ఆ పునాది స్థిరంతముగా ఉంటుంది. చాలామంది స్థిరంతం లేని జీవితాలు, నామకార్థమైన జీవితాలు ఏమండి ఈరోజు అనేకమంది మనం చూస్తూ ఉన్నాం. మనము ఆయన హృదయంలో ప్రవేశించబడాలి, ఆయన ఆలోచన కలిగి జీవించబడాలి, ఆత్మంగా నడుచుకోవాలి. ఎప్పుడైతే మనము ఇలా జీవించబడతామో ఆత్మీయ ఫలాన్ని మనము పొందుకునే వారుగా ఉంటాం. ఎంతమంది మనకి ఈ కృపను పొందుకోలేని చెప్పండి? కృప ద్వారా ఎంతమందికి ఐశ్వర్యం కావాలంటే ప్రతి ఒక్కరికి కావాలి అండి. ఎవరు వద్దని అనరు, రావటం అంటే మంచిదే కదండి. అటు కృపను పొందుకోవాలి. ఆ కృప ద్వారా ఐశ్వర్యం రావాలని నువ్వేం చేయాలండి? నీవు పరిశుద్ధులతో కూడా సావాసం చేస్తూ ఉండాలి. ఎవరైతే పరిశుద్ధముగా ఉన్నారో నీవు కూడా పరిశుద్ధముగా ఉన్నావు దేవుని వాక్యం. అందుకే ఆయన దేవుడు అంటారు తెలుసు, నేను పరిశుద్ధుడిని మీరు కూడా పరిశుద్ధులుగా ఉండుడి. ఇక్కడ మన పరిశుద్ధ సాహసం చేయాలంటే కనుక ఆ పరిశుద్ధ సాహసం ఎలా ఉంటుందండి? దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఇవన్నీ కూడా చూసుకోవాలన్నమాట, అన్ని సమానంగా. ఇరు అందులో మనము నివసిస్తున్నప్పుడు ఇవన్నీ కూడా మనం ఏం చేయాలి? గ్రహించుకోవాలి. అప్పుడు అదంతా మనకి చక్కగా అర్థమవుతుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆత్మితముగా జీవించబడాలి, ఆత్మస్థానంగా నడుచుకోవాలి. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యం చలుస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా, అందులో నడుచుకునే కృపను ధన్యతను దేవుడు మనకి ఏం చేయాలి? అనుగ్రహించబడ్డాడు. మరి ఈరోజు ఎంతమంది దాని కొరకు మనం ప్రయాసపడుతూ ఉన్నాం? ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతవరకు దాన్ని మన యొక్క మాటలను హృదయంలో జ్ఞాపకం చేసుకుని సువార్త అనే మనం ప్రకటించబడుతున్నాం. క్రీస్తు మీ హృదయంలో అంటే కనుక ఈరోజు మనం ఏం చేయాలి? సువార్త ప్రకటించబడాలి. క్రీస్తులో నిత్య జీవం మనం కలిగి ఉండాలంటే కనుక మన జీవితంలో ప్రతిదీ కూడా ఆయన మాటల సువార్త. ఈ మాటల ద్వారా మనం తెలుసుకున్నప్పుడు, క్రీస్తు మన మనలో నివసించినప్పుడు, ఆ క్రీస్తులో మనము జీవించినప్పుడు ఆయన మాటలు మనం ఎంతమంది తెలియపరుస్తూ ఉన్నాం? మనం మన జీవితంలో సంపూర్ణత, పరిపూర్ణత మనం ఉందా లేదా ఎంతమంది ప్రతిరోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం? ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, అందుకే దేవుని వాక్యం అంటుంది కాబట్టి మనము అనుదినమును కూడా ఆయన మాటలు ఏం చేయాలి? జ్ఞాపకం తెచ్చుకోవాలి. మాట ద్వారా మనం జీవించబడాలి, ఆత్మగా నడుచుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే దేవుడు ప్రతి విషయంలో తన శక్తిని బట్టి వారికి దాన్ని ప్రతిఫలం ఇస్తూ ఉంటాడు. నీ యొక్క నువ్వు చేస్తున్న పనికి ఏదైతే చేస్తున్నా ప్రతిఫలం ఇస్తున్నాడో, అలాగే ఈరోజు నీ యొక్క శక్తిని బట్టి దేవుని సన్నిధిలో ఎంత బాగా నువ్వు వాడబడుతున్నావో, దేవుని ఎంత చక్కగా నీవు ఉన్నావో అంత ప్రతిఫలం దేవునికి ఇస్తాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఏంటి? అందుకే దేవుడు ప్రతి విషయంలో అన్నాడు, ఆయన మార్గులు మనందరికీ స్థిరంతంగా చేశాడు కాబట్టి, ఆయన గొప్ప కార్యములు మనకు చేస్తున్నాడు కాబట్టి మనం ఈరోజు ఆత్మీయ వరాలు పొందుకుని, ఆత్మిక జీవితాలు పొందుకుని ఆయన అంటే తెలిసి దైవ కృపని ఈరోజు ఎంతమంది అనుగ్రహించబడిందో, ఎంతమంది ఆ దైవకృప పొందుకున్నామో ఈరోజు మనందరం సువార్తలుగా ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కృపలను దేవుని ఆత్మను మన వర్ధలపడ. ఎందుకంటే బైబిల్ గ్రంథం చదివిస్తుంది, ఈ కృప ద్వారా కలిగే ఐశ్వర్యం చాలా గొప్పది. ఎందుకంటే చాలామంది ఐశ్వర్యము ధనము అంటే కనుక ఏదో మనకి కోట్లు అంటే లక్షలు వస్తాయి అనుకుంటున్నారా? దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందుకుంటామండి కృప ద్వారా. అంటే మనకు ఒక ఏమవుతుందండి, ఒక గౌరవం, ఒక విలువ మన లోకంలో ఏమవుతుందంటే పెంచుతుంది.
మనం అనేక సార్లు ప్రియ దేవుని బిడ్డ మనం కోల్పోయిన వాటిని ఎన్నో సార్లు నువ్వు ఎవరో తెలియని వా- ఎత్తి ఈరోజు ప్రపంచంలో ఫలానా గుర్తింపు నీకు వస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గమనించాలి. దేవుని వాక్యం అంటుంది కాబట్టి ఆయన మార్గంలో మనం ఏం చేయాలి? స్థిరంతముగాను ఆయన మార్గంలో నీవు నడుచుకుని ఆత్మఫలంగా ఉండాలి. అందుకే ప్రభు యొక్క వాక్యం అంటుంది, ఈరోజు నిత్యము ఆయన మార్గంలో ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో ఆయన మార్గం ద్వారా నిత్య జీవనం మనం కలిగి ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆయన మార్గమే స్థిరంతముగాను దేవుని యొక్క.